అబ్బా సీత, నీ చేతి కాఫీ తాగితే ఆ దేవతలు అమృతం కూడా అక్కర్లేదంటారు.
ఆహా, చాలండి మీ పొగడ్తలు.
ఈ పొగడ్తలు కాదు, నిజం చెప్తున్నాను.
మీ మగ్గాలు ఎప్పుడూ ఇంతే.
అవునా? మీ ఆడవాళ్ళు కూడా మేము చూడాలనే కదా మీరు అలా ముస్తాబాయి వస్తారు మా కోసం.
అదేం కాదులే, మీరు ఎప్పుడు సందు దొరుకుతుందా అని చూస్తూ ఉంటారు.
అదేం లేదు సీత.
ఛీ, అదేం కాదులేండి.
నిజం సీత, నువ్వు ఈరోజు చాలా అందంగా ఉన్నావు.
అదేం లేదని చెప్తున్నానుగా.
నిజం సీత, నిన్ను చూస్తుంటే ఆ నిండు వెన్నెల్లో నిండు చందమామ లాంటి నీ ఏంజల్ లాంటి నిన్ను చూస్తుంటే నీ వలపుల వర్షంలో తడిచి ముద్దువాలనిపిస్తుంది సీత.
అబ్బా, మేమేం దొంగలం కాదులేండి. కరెక్ట్ డైలాగులు చెప్పు.
సీత, ఎంతసేపు అని సొల్లు కబుర్లు చెప్తాం, ఒక ముద్దైనా ఇవ్వచ్చు కదా.
చాలండి. ఆహా, తమరికి సరసానికి కూడా ఒక వేళాపాలా ఉంటుందండి. మీకు అస్సలు వేళాపాలా లేకుండా అయిపోయింది. మనం ఇలా కలుసుకోవటం నలుగురు చూస్తే బాగోదేమో.
చూడని చూడని వాళ్ళే చూస్తారు, ఏమైద్ది?
అబ్బా వదలండి, ఎవరైనా చూస్తారు.
చూస్తే చూడనే సీత.
చూడండి దొరగారు, మీ సరసాలకి మీరు ఇంకా సానుపు పెట్టి ఇక్కడ నుంచి కాస్త ఆఫీస్కి వెళ్ళి రావాలి. వెళ్ళండి.
సీత, ఈ మన్మధుడికి ఒక ముద్దు కావాలని సీత.
ఆహా, మీరు బయట అందరికీ ఎంత శ్రీమంతుడో బుద్ధిమంతుడో తెలుసు, కానీ మీ అంత రసికులు మీరు సరసంలో నాగార్జునకే తమ్ముడు గారని ఎవరికీ తెలీదు, నాకు మాత్రమే తెలుసు.
సీత, చిరుకానుగా ఒక చిలిపి ముద్దైనా తీసుకోకుండా ఈ నవ మన్మధుడు ఆగలేకపోతున్నాడు సీత.
చాలు చాలండి, ఇక మీ ఫీలింగ్స్ కి బ్రేక్ వేసి ఇప్పటికి మీరు ఆఫీస్కి వెళ్ళండి. సాయంత్రం వచ్చాక ముద్దుల వర్షంలో నేనే మిమ్మల్ని నైట్ కి తడిపిస్తానుగా.
హలో జిగేల్ రాణి, ఎక్కడే నీ జెంటిల్ మ్యాన్? ఆ రోజు నీ శీలంతో చడుగుడాడుతుంటే నీ మొగుడొచ్చి అడ్డుకున్నాడు. ఈ రోజు మా చేతిలో నువ్వు బలి కాకుండా, నీ శీలం చెడిపోకుండా మా నుండి కాపాడడానికి ఎవడు రాడు.
అబ్బబ్బా, ఏం తింటున్నావే? ఇంత అందంగా ఉన్నావు. కొంప తీసి ఆ దేవతలు తాగే అమృతంగా నీ తాగావా?
ఛీ, ఛీ!
అందానికే అసూయ పుట్టించాలా? అందానికే బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నావు. నిన్ను చూస్తే ఆ బ్రహ్మకైనా రెమ్మ తెగులు పుట్టాల్సిందే.
రే మీరా మళ్ళీ ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అక్రమంగా మైనింగ్ దందాలు చేస్తాం, పసిపిల్లల ప్రాణాలు పొట్టన పెట్టుకుంటాం. అడగడానికి అడ్డుకోవడానికి నీ మొగుడేమన్నా అభిమన్యుడు అనుకుంటున్నాడా? ఇది కురుక్షేత్రం కాదు, కలియుగం. ఇది రామరాజ్యం కాదు, రాక్షస రాజ్యం. పదవి కోసం, పైసల కోసం హత్యలు అఘాయిత్యాలు చేసే ఈ సమాజంలో నీతి అన్న పదానికి, న్యాయం అన్న నిజానికి తావు లేదు. మాలాంటి తల వాళ్ళ చేతులు తగలబడిపోటాలి.
రే నా భర్త నీతికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం రా. ఎవరో శిఖరంలో అంటారా నా భర్త? నా భర్త లాంటి కొంతమంది సిన్సియర్ గల ఆఫీసర్లు ఉండబట్టే మీలాంటి దౌర్భాగ్యాలను దుర్మార్గాలను ఆపగలుగుతున్నారు. అయినా అడవిలో చేసే దందాల్ని మా భర్త ఆపాడురా. మీలాంటి వాళ్ళని ఒక్కరిని కూడా వదిలిపెట్టడు. నా భర్త వస్తాడు, మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికి ఏకంగా నరకానికే పంపిస్తాడు.
మమ్మల్ని సృష్టించే చట్టం కానీ నిందించే న్యాయం కానీ ఇంకా పుట్టలేదు. ధర్మంతో దాగుడు మూతలాడే మాలాంటి దుర్మార్గులున్నా దండించాలని చూసిన ఏ మగాడైనా కాటికి పోవాల్సిందే.
ఛీ! ధర్మాన్ని సత్యాన్ని
అయినా అయినా న్యాయం అనే పదానికి ఆనాది కాలం నుంచి అన్యాయం జరుగుతూనే ఉంది. మా చేతుల్లో బలైపోతూనే ఉంది.
అయినా
కలెక్టర్ అయినా, కాకి డ్రెస్ వేసుకున్న పోలీస్ అయినా, నల్ల కోటు ధరించిన లాయర్ అయినా మేము ఇచ్చే లంచాలు తీసుకొని మాకు అమ్ముడు పోవాలే కానీ మమ్మల్ని మా మీదే కాలు దువ్వితే 6 అడుగుల గోతులో కప్పెట్టడానికి అరక్షణం కూడా ఆలోచించాం.
ఛీ, దుర్మార్గులరా, ధర్మాన్ని, న్యాయాన్ని, సత్యాన్ని సంతలో కొనే సరుకు అనుకొని మీరు కొనుండొచ్చు, కోటీశ్వరులు కదా. అంతేకాదు కార్పొరేషన్ లో ఆఫీసర్లు కూడా కొనొచ్చు. కానీ నా భర్త కడిగిన ఆణిముత్యాలు అంటారా? అలాంటి నా భర్తని మీరు కోట్ల ఆస్తి పెట్టి కొన్నా మీ దగ్గర అంత సీన్ లేదు.
ఏంటే వాడే పొగరికి పలనాటి పులిలా పౌరుషం చూపిస్తున్నాడు అనుకుంటే వాడిని మించి మాట్లాడుతున్నావు, మా చేతుల్లో చస్తావు.
అన్నా, దీనిలాంటి పొగరబోతుల్ని అనుభవిస్తే వచ్చే కిక్కే వేరన్నా. కావాలని పుల్లు కొట్టినా రాని కిక్ వస్తుంది.
చిచ్చి, ఏంట్రా ఒక ఆడదాన్ని అనుభవించడం మగతనం అనుకుంటున్నారా? మీరు పుట్టగతులు లేకుండా పోతారా, నాశనం అయిపోతారు.
వసాయ్, ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు ఏంటి? ఏ తమ్ముడు, ఈ పొగరబోతుకి మనమంటే ఏమిటో రుచి చూపించాలిరా.
అన్నా, ఇక నేను ఊరుకోను. దీని శీలంతా జడుగుడాడి కాటికి పంపిస్తా.
వద్దు, దగ్గరికి రావద్దు, వద్దు
వద్దంటే వదిలేస్తానా? వల్లంగి బిట్ట కొరికి కొరికి కోరిక తీర్చుకుంటా.
ప్లీజ్, మీకు దండం పెడతా, ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి. నా జీవితాన్ని నాశనం చేయొద్దు. మీ కాళ్ళు పట్టుకుంటాను, వదిలేయండి.
వదలరావు ఊర కుక్క, మీలాంటి వాళ్ళకి ఊచకోత మొదలైంది. ఇక మిమ్మల్ని ఆపడం ఆ దేవుడి తరం కూడా కాదు.
రే రాజారాం, నీలా చరిత్ర తిరగరాయాలని సంకలు గుద్దుకున్న సింహాల తలరాతలు మార్చిన విధాతలం రా. వినయంగా చెబితే విప్లవ సింహంలా విర్రవీగా, బుద్ధిగా బుద్ధగిస్తే బొబ్బులు సింహంలా భయపెట్టావు. ఇప్పుడు చూడు, నిన్ను చంపి మాలాంటి రాక్షసులను ఎదిరించి ఏ సింహాలు గెలవలేవని నిరూపిస్తాం.
రే రాజారాం, నిన్ను ఆ రోజే అడ్డంగా నరకాల్సింది.
రే, మీ అన్నదమ్ములిద్దరిని ఒకేసారి నరికి నా ఆంధ్రప్రదేశ్కి మంచి రోజు వచ్చిందని తెలిసేలా చేస్తా.
రే రాజారాం, మమ్మల్ని చంపుతావా? ఇప్పుడు చూడు, మరో నిమిషంలో నీ ప్రాణం పైకి పోతుంది, నీ పిల్లం శీలం మా చేతుల్లో నలిగిపోతుంది. ఆపుకుంటావు, ఆ దేవుణ్ణి వేడుకుంటావు, నీ ఇష్టదైవాన్ని తలుచుకుంటావు. తలుచుకో, ట్రై చేసుకో. Choice is your.
అన్నా, వీడితో మాటలు అనవసరం. ఇక వీడి జీవితానికి ముగింపు పలుకుదాం.
ఏమిట్రా మీరు పలికేది? దమ్ముంటే రండిరా, అన్నదమ్ములకి ఇద్దరికి ఈ సింహం పంజా ఎలా ఉంటుందో చూపిస్తా. రండిరా, రండి.